అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత నియమాలు, పద్ధతులు, వ్రత కథలను తెలుసుకుందాము. వ్రత కథలలో మొదటి భాగము తెలియచేయడం జరిగినది. అవి 5, 6 భాగాలలో చెప్పడం జరిగినది. ఈ 7వ భాగంలో విశ్వామిత్రుల వారు తెలియచేసినటువంటి రెండో అధ్యాయము కొంత తెలుసుకున్నాము. ఇప్పుడు విశ్వామిత్రుల వారు తెలియచేసినటువంటి అధ్యాయములలో రెండవ భాగం చూస్తున్నాము. అంతే శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథ నియమాలలో 8వ భాగంగా చూస్తున్నాము. విశ్వామిత్రుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథ రెండవ భాగము తెలియచేస్తున్నాడు. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జన రక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులంటే అపారమైనటువంటి ప్రేమ కలిగి ఉంటుంది. మాఘ పౌర్ణిమ ఉదయాన్నే ఓ వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి వద్దకు వచ్చి తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని, ఒక యజ్ఞము నిమిత్తము వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చినాను. ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉంటాను, రేపు ఉదయము తిరిగి వెళ్ళిపోగలను అని ఆ విష్ణుచిత్తుని ప్రార్థించాడు వృద్ధ బ్రాహ్మణుడు. అందుకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించినటువంటి భాగ్యమా, మీరు ఇక్కడ మీరు ఎన్ని రోజులు అనుకుంటే అన్ని రోజులు ఉండవచ్చు, తమరి ఇల్లే అనుకోండి అని సెలవిచ్చాడు. ఆ ఇంటి యజమాని మాట విన్నటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడు తో సంతోషపడ్డాడు. అప్పుడు ఆ సంతోషాన్ని చూసినటువంటి ఆ ఇంటి యజమాని, అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా, తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంటిలో తప్పకుండా ఉండవలసిందిగా కోరాడు. ఆ ముసలి బ్రాహ్మణుడిని ఇంటిలోకి తీసుకొని వచ్చాడు. ఆ రోజు మధ్యాహ్నము భోజన అనంతరము ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు. ఏవమ్మా, దిగాలుగా ఉన్నావు, ఏమిటి నీ బాధ, ఏమీ సంకోచించకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి, స్వామి, తమరు మహా తపస్సంపన్నులు, తేజస్సుతో సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మాదిరిగానే నాకు కనిపిస్తున్నారు. మీ వద్ద దాచేది ఏమి ఉన్నది? నా మనోవ్యధ అంతా కూడా నా పుత్రికల వివాహము గురించి మాత్రమే అని విన్నవించుకుంది. అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వుతో నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించి తిని, నీ కష్టములు అన్నీ కూడా తొలగిపోతాయి. కుమార్తెలకు శుభప్రదముగా వివాహము చేయుటకు ఒక అద్భుతమైనటువంటి వ్రతము మీకు చెప్పుదను. ఈ వ్రతము ఆచరించిన వెంటనే మీ కష్టములన్నీ కూడా తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము, ఈ వ్రతము మిక్కిలి శుభప్రదమైనది.
ఈ వ్రతము ఆచరించిన మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు. నేను చెప్పేటటువంటి వ్రతము శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము. ఈ వ్రతము మిక్కిలి శుభప్రదము అని చెప్పి ఆ వ్రత మంత కూడా ఆ దంపతులకు వివరంగా వివరించాడు. అంతటా విష్ణుచిత్తుడు, స్వామి మహా సంతోషము, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏమున్నది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈరోజే మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినము. ఈరోజే తమరు సెలవిచ్చారు కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతము ఆచరించుదాము అని విష్ణుచిత్తుడు తారామతి దంపతులిద్దరూ కూడా తమ కుమార్తెలతో కలిసి ఆ రోజు సాయంకాలమే బంధుమిత్రులందరూ పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. విష్ణుచిత్తులు, తారామతి కుమార్తెలు అందరూ కలిసి వ్రతము ఆచరించిన తర్వాత ఏమి జరిగింది, విశ్వామిత్రుల వారు ఏమని సెలవిచ్చారు అనే విషయము గురించి తెలుసుకున్నటకు తదుపరి వీడియో చూడండి.